నియోజకవర్గ స్థాయిలో మండల కమిటీలకు సంబంధించి ఒక్కొక్క మండలానికని కాదు, మీరందరూ ఎవరు అనుకున్నారో అప్లై చేసుకునే ప్రయత్నం నియోజకవర్గ పెద్దగా కడియం శ్రీహరి గారికి ఇవ్వండి. వారు అందుబాటులో లేకపోతే జిల్లా అధ్యక్షుల వారికి ఇవ్వండి, లేదంటే లింగం యాదవ్ గారికి నాకు వాట్సాప్లో చేయొచ్చు. మీరు పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు. మండలాలకు వచ్చినప్పుడు ఒక్కొక్కరిని రెండు రెండు నిమిషాలు మీ అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే చాలామంది హైదరాబాద్లో ఉండే ఇళ్ళకి వస్తున్నారు, అవసరం లేదు, పైరవి లేదు. పోయినసారి నేను జార్ఖండ్ ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు సోహెబ్గంజ్ జిల్లాకు పోతే ఆ రైల్వే స్టేషన్ పక్కనే గంగా నది తీసుకుపోయి ఆ చెట్టు కింద కూర్చోబెట్టి రాసి మొత్తం. కింద నేనేం చేయాలి, సంతకం చేయాలి. మరి నేను దీనికి ఎందుకు, మీరే హైదరాబాద్ వస్తే అయిపోయింది కదా అని చెప్పి. కాబట్టి హైదరాబాద్కు రాకండి, మేమే మండలాలకు వస్తాం, మీ దగ్గరికి వస్తాం, మీతో కలిసి మాట్లాడతాం. రెండవది, వేదిక మీద సోదరి కూడా ఉన్నది కాబట్టి కావ్య గారు, రాజేంద్ర రెడ్డి గారు వెళ్ళిపోయారు, ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడే ఉన్నారు, పెద్ద ఆయన ఇక్కడనే ఉన్నాడు, జంగా ఉన్నాడు. కాబట్టి మనం ఈరోజు ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ మన వాళ్ళ నుంచే వచ్చింది కాబట్టి మేము ముందు పెడుతున్నా. జనగామ జిల్లా పార్టీ ఆఫీస్ కొరకు స్థలం కొరకు ముఖ్యమంత్రి గారిని, సంబంధిత అధికారులను మనం అందరం కూడా కలుద్దామని ఒక ప్రపోజల్ వచ్చింది. దాన్ని అందరం కూడా మనం అంగీకరించి జిల్లా పార్టీ ఆఫీస్ కొరకు స్థలం కొరకు అని చేద్దాం. దీన్ని మంచి సూచన కాబట్టి అన్ని జిల్లాలకు కూడా మన ప్రభుత్వమే ఉంది కాబట్టి, టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ ఆఫీసులకు ఇచ్చుకున్నారు కాబట్టి ఇది ఒక మంచి సూచన. ఇది జనగాం నుంచి రావడం అనేది మనందరికీ కూడా గర్వకారణం. ముందు మనమైతే మన జిల్లా కొరకు చేద్దామని చెప్పి తెలియజేస్తున్నా. ఇంతకుముందు సోదరు చెప్పినట్టుగా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ కడియం శ్రీహరి గారు మనకి ఎమ్మెల్యే అయ్యేటట్టుగా మనం కార్యాచరణ తీసుకోవాలి. దానికి మీరందరూ గెలవాలి. ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యడానికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఎందుకు ఎప్పుడు ఎన్నికలు అంటే అక్కడ జమిలీ గాడు ఉన్నాడు, వాడు ఎటు అర్థం కావట్లేడు మోడీ. ఇటువైపు సోదరి ఎప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినా తనను ఇలా మనం ఎంపీ చేసుకోవాలి. దానికి తోడు రేపు రేవంత్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యే అదృష్టం ఉంది కాబట్టి వారిని చేస్తూనే రేపు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి మీరు అందరూ సిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.